రాయే.
దా, దా, దా.
దా సమన్ చెప్తా, దా ఇట్రా. దాయే కన్నా. ఏం కొట్టినాయి? దా నువ్వైపోదా, నువ్వైపోవే, పో అయిపోదా. ఎక్కువ బెడ్ పైన ఎక్కి ఎక్కుపో. ఏమనే కన్నా, దా దా కన్నా. అంత భయం ఎందుకు? ఏమనే కన్నా అవి? దా దా, నేనున్నా, దా నేనున్నా, నన్ను పట్టుకో, నన్ను పట్టుకోవే.
On a mission with ambition as I hear the beat starting to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
Hi friends, welcome back to my channel the Uday Reddy show.
అబ్బో, చెర్రీ బంగారం ఇక్కడనే కూడా ఇస్తున్నావా?
So ఇది మా సంక్రాంతి వ్లాగ్. సో మేము మా ఊరికి వెళ్ళాము. ఊర్లో సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాము.
ఎవరు తీస్తున్నారు?
సో సమన్యు సాన్వి ఇద్దరు కూడా ఈ ముగ్గుల్లో బిజీ అయిపోయారు. సమన్యు ఏమో ఆడ కోడి పిల్లల్ని పెంచుతుంటారు మా మామయ్య. సో ఆ కోడి పిల్లలకి చాలా భయపడ్డాడు.
అబ్బా ఎంత మంచిగా వచ్చినావే బంగారు.
సో అదంతా ఫన్నీగా అనిపించింది. ఆ వీడియో చూడండి.
గిటు గిటు కానీ Samanyu
నువ్వే ఇచ్చిన.
గిటు గిటు దానా ఎండకు ఎండ అవుతుంది.
ఇందులో ఎల్లో వేసి ఏమైతుంది రా, కూర్చో.
ఏ గవేమని అమ్మా
గవేమంటే చెర్రీ నువ్వు గమ్ముతున్నావు, నువ్వు మరి గివిటికి భయపడతావా?
కోడి పాపలు ఏమని
ఏమనే కోడి పాపలు ఏమని తోడు.
దా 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 దా.
ఏమేంద్రా పట్టేనా? దా కోడి దా దా దా.
అమ్మ భయం పట్టదు నాన్న.
ఏం కావు కన్నా సామాన్ ఇట్రా, నేను తీసుకోతా, నేను తీసుకోతా కన్నా. దా దా నా చేతి పట్టుకో, దా నా చేతి పట్టుకో.
చెర్రీ ఎల్లో వేసాయి తొందరగా.
ఏం కావు, ఏమని ఇట్రా, నేను తీసుకోతా. ఎత్తుకున్నా చేత్తో తీసుకోతుందా ఎక్కన్నా? ఏం కాదు, దా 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 చేత్.
అరే నువ్వు ఎప్పుడు చూస్తావు కదా వచ్చినప్పుడు.
అక్క పెద్ద
ఏడా
అవే
ఏం కావు కన్నా, అవేమని ఇట్రా, నాతో రా, నేను చెప్తా ఇట్రా, నాతో రా. అవేమని ఇట్రా, నేను చెప్తా ఇట్రా. ఎత్తుకున్న ఒక్కసారి రా, నేను చెప్పేది విను, ఒక్కసారి రా ఇట్రా, నేను చెప్పేది విను కన్నా. దా
ఇంకా రాగాని
దా బంగారు దా Samanyu.
దా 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 దా
వస్తాయి. వస్తాయి.
దా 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 దా.
అవి ఏమంటే నాన్న పో. పో Samanyu.
అమ్మో ఎన్నికైనా కోడి పాపల కన్నా ఇట్రా సమన్యు, ఏం కర్రా, నా బ్యాక్ సైడ్ రా కన్నా. Samanyu నా బ్యాక్ సైడ్ రా. ఇగో ఇట్రా. ఏం కాదురా గవ్వేమైతే అయితే.
దా, దా, దా. ఏయ్. దా, దా, దా. దా, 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 దా.
దా సమన్యు, ఇగో ఏదో దా. ఇగో ఇవి ఎట్లా వచ్చినాయి చూసినావా? ఇగో ఇటు. ఇటు రారా Samanyu, ఏమనే కన్నా అవి? బంగారు ఏమనే Samanyu, ఎటు బీరిపోయినావు? ఏయ్ ఏమని దా ఇట్రా దా దా బంగారు. నేను చెప్తా ఇట్రా. ఏమని ఇట్రా నేను చెప్తా ఇట్రా. దా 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 ఏ దా దా Samanyu దా దా కన్నా దా ఏ దా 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 నేను చెప్తా దా.
గిడయ్యో మంచిగాను వేస్తున్నా మమ్మీ.
రాయే.
దా, దా, దా.
దా Samanyu చెప్తా దా ఇట్రా. దాయే కన్నా ఏం కొట్టినాయి? దా నువ్వైపోదా, నువ్వైపోవే. అయ్యో
దా, దా, దా.
అయ్యో ఇంకో దూరం వెయ్యి, దూరం.
ఏం కాదు, ఎక్కడ
దూరమే వచ్చినాయి చూడవు. చూసినావా? ఇంకెయ్యు వేస్తావా? చాలా.